नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और
కొరకే ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
ఈ రోడ్డు వల్ల మీకు బాధ ఉందా?
10 నిమిషాలకు ఒకసారి మేము గర్షకుర్తికి రావాల్సి ఉంటుంది మా అవసరానికి. గర్షకుర్తి మాకు సెంటర్ కాబట్టి మాకు అన్ని విధాలా ఇక్కడ సౌకర్యం ఉంది ఈ రోడ్డు.
ఇప్పుడు ఓకే, మరి ఇప్పుడు మీరు ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
గ్రామం. దయచేసి మాకు ఈ రోడ్డు మేలు చేస్తే మాకు వచ్చడానికి ప్రజలకు మేలు చేసినట్టు ఉంటుంది. మాకు ఈ బురద తప్పితే ఇటు రైతులు కూడా పోవాలంటే కూడా వాళ్ళకు ఇబ్బంది ఉంది. రైతులు కూడా ఈయనే ఉన్నారు.
అర్జెంట్ వర్క్ ఉంది.
సామాన్య ప్రజలు కూడా
రైతులకు కూడా ఇబ్బంది ఉంది, మాకు కూడా ఇబ్బంది ఉంది. అది చూస్తే కానీ
మరొక పెద్ద ఆయన.
హలో, గడ్డ గుర్తుకి చాలా ఇబ్బంది ఉన్నది. రోడ్డు బొందలు బొందలు అయింది. పొల్లగాడు మొన్న పొల్లగాళ్ళు వేసుకొని పడ్డరు అనవసరం. రోడ్డు పడ్డ తిట్టుకుంటూ పోతారు, సాపించుకుంటూ పోతారు, గిట్టుంటే అదే రోడ్ అనుకుంటా.
బురదలో పడితే
గర్షకుర్తికు గట్టుపుట్టుకు అయితే మొదలు కావాలి. బాగా ఇబ్బంది. గర్షకుర్తి పెద్దగా ఉన్నది. అంతా మన చాలా పద్మశాలుడు అరొక దానికి సామాన్ కత్తరు, ఏ సామాన్కైనా బుత్తులు గర్షకుర్తులు. అటు కురికాల ఒక సుధా మంచిగా లేదు రోడ్డు. ఇది ఒక మీ దయ వలన మీరు చేయవలసింది.
కోరుతుండ్రు.
కోరుతున్నాం మేము.
అలాగే ఇప్పుడు గర్షకుర్తి గ్రామానికి ఎటు నుండి రావాలన్నా కూడా రోడ్లు మంచిగా లేవు. మరొక వీడియోలో మిగతా రోడ్ల గురించి ఫోటో తీసి మేము విన్నవిస్తాం. అలాగే మరొక
అది
గట్టుబూత్కూరుకు వెళ్ళే ప్రయాణికుడు అతని మాటల్లో ఈ రోడ్డు గురించి తన బాధను వ్యక్తం చేస్తున్నాడు.
మాకు చాలా బండ్ల మీద పోతే చాలా ఇబ్బందిగా ఉంది. పోవడం మొన్న మొన్న కూడా ఒకరు ఇద్దరు కూడా పడ్డారు.
కాలు ఎడుతున్నది అంత అయిపోయింది కాలు.
బురద జారి చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి రోడ్డు వేస్తే చాలా బాగుంటుంది.
మళ్ళీ మాకు ఇప్పుడు నువ్వు బండకు అది రైలు పట్టాలి కంటే చాలా.
బండు బస్తాలు వేసుకోపోవాలంటే ఈ బురదలకెళ్ళి పోయి పడితే కాల్చి ఇంతే దబన ప్రాణాలే పోతాయి. నష్టం ఎవరిది? మాకైనా ఒక కుటుంబానికే నష్టం కదా. అందుకొరకు గవర్నమెంట్ సహకరించాలని కోరుతున్నాం. గవర్నమెంట్
ఇంకా ముందుకు పోయి తీద్దాంపా.
ఘోరంగా ఉంది. ఎక్కడ దాకా ఉంది సార్.
విజయనగరం గర్షకుర్తిలోని విజయనగరం కాలనీ నుండి గట్టుభూత్కూరు రోడ్డు వరకు వెళ్ళే రోడ్డు యొక్క దుస్థితి ఇది. పట్టించుకునే నాదుడు లేడన్నట్టున్నది వ్యవస్థ. కొంచెం దీన్ని బాగు చేస్తే గర్షకుర్తి నుండి విజయనగరం, అదే విధంగా ఎల్లమ్మ టెంపుల్ వరకు.
బరాబరి రోడ్డు పోయి ఎన్నడుతుంది అంటూ పోతలేరు. ఈ బండ్లు అందరి దగ్గర పోతారు ఒక్కరోజు అయితే. ఓకే.
ఎట్లుంది రోడ్ ఇది? రోడ్డు యొక్క వ్యవస్థ ఎట్లుంది? మీరు పోవడానికి రావడానికి వీలుగా ఉందా, లేకపోతే మొత్తం
బత్త బత్త ఒక బత్త కూడా వేసుకోపోరా ఇంటికి.
వ్యవసాయానికి సంబంధించిన సరుకులు తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుంది?
అస్సలు రావట్లే. బండ్లు పోతేనే మంచిగా ఉంటుంది.
ఓకే, పోనీ బాబాయ్, స్లో పోనీ. రోడ్డు యొక్క వ్యవస్థ ఈ విధంగా ఉంది. దీన్ని కొంచెం పట్టించుకొని దీన్ని కొంచెం బాగు చేయగలరని కోరుచున్నాం. గర్షకుర్తి నుండి గట్టుభూత్కూరు వెళ్ళే తోవ మొత్తం ఈ విధంగా తయారైపోయింది. ఈ తోవ నుండి బండ్లు వెళ్ళడం కానీ రావడం కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రజలందరికీ అసౌకర్యంగా ఉంది. దీన్ని తొందరగా బాగు చేసి రైతులకు అదేవిధంగా ప్రజలకు ప్రయాణికులకు అందుబాటులో ఉండే విధంగా చేయగలరని కోరుచున్నాము. గట్టుభూత్కూర్ నుండి గర్షకుర్తి అదేవిధంగా మన బోయినపల్లికి మార్గం అనేది ఈ విధంగానే ఉంది. దీన్ని కొంచెం బాగు చేస్తే బాగుంటుంది.
5 నిమిషాలు 10 నిమిషాల్లో వెళ్ళే తోవ అనేది అర్ధ గంట సేపు టైం పడుతుంది.
నీకేమనిపిస్తుంది? ఎప్పుడు పడతాం అసలు దీని? మరొక ప్రయాణికుడు.
కరీంనగర్ నుంచి వెళ్ళి రోజు ఈ మార్గ మధ్యంలో మాకు తక్కువ కిలోమీటర్లు వస్తుందని ఈ దారి గుండా వస్తాము. కాబట్టి ఈ రోడ్డు ఇంత అధ్వానంగా ఉండడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాము బండ్లతోటి.
ప్రయాణికుల ఒకటి అవస్థలు ఏమున్నాయంటే మా పోవడం కానీ రావడం కానీ చాలా ఇబ్బందిగా ఉన్నది. అయితే ఈ మార్గం ఎట్లా ఉంది అంటే ఎప్పుడూ జారి పడిపోయి ఆయన చచ్చిపోతాం అన్నట్టు భయంకరమైనటువంటి ఆందోళనకరంగా ఉన్నది. ఎక్కడ స్కిడ్ అయితే తెలుస్తలేదు, ఇక్కడ వాటర్ కాడ అసలు అది లొంద ఉన్నది ఏర్పడతలేదు, ఆ దారి ఉన్నది ఏర్పడతలేదు. అట్లాంటి అధ్వానమైన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ తీసుకొని ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి తెలియని ఏమనగా మా యొక్క బాధలను అర్థం చేసుకొని మాకు తొందరగా గట్టుబూతుకూరు టు గర్షకుర్తి, గర్షకుర్తి టు బోయినపల్లి కూడా ఇదే విధంగా ఉంది. ఈ యొక్క మార్గాన్ని ఆ కాంకర రోడ్ కానీ తార్ రోడ్ కానీ లేకపోతే సిమెంట్ రోడ్ కానీ వేసి ప్రజలకు సౌకర్యమైనటువంటి రోడ్డు సౌకర్యాలు కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మా యొక్క బాధను అర్థం చేసుకుంటారని మేము కోరుతున్నాం.
గ్రామసీమ.
ఇట్లా గ్రామసీమ రిపోర్టర్ పిస్క రామకృష్ణ, కెమెరామెన్ కమటం నర్సయ్య గారు.
మా గట్టుబుత్కూరు, వేములవాడ, అటు బోయినపల్లి ఇవి అనుసంధానమైన గ్రామాలు. మా విలేజ్ నుంచి మా సెంటర్లో ఉన్నది. ఎటు పోవాలన్నా 6 లేదా 10 కిలోమీటర్ల దూరం పోంది హైవే రాదు. ఏ హైవేకి ఎక్కాలన్నా కానీ మాకు ఉన్నటువంటి అధ్వాన పరిస్థితి ఉన్నటువంటి రోడ్లు ఏలంగా పోవాలన్నా కానీ మాకు రాలేని పరిస్థితి ఉన్నది.
ఘోరంగా ఉంది రోడ్లో.
కావున దయచేసి ప్రభుత్వం చొరవ తీసుకొని మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే గర్షకుర్తి, గట్టుబుత్కూరు, బోయినపల్లి ఈ అటు నుంచి వెళ్తే వేములవాడ దేవస్థానం కాబట్టి ఇది
కురికాల కురికాల కురికాల
కురిక్యాలు.
మెయిన్గా పెద్ద పెద్ద తార్ రోడ్డు వేసి మా ప్రజలకు సౌకర్యం కల్పించాలని మా యొక్క వినపం.
కురికాల.
ఈ విషయాన్ని గత ప్రభుత్వానికి కూడా చెప్పినాం. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని మా యొక్క వినపాన్ని మన్నిస్తారని గ్రహించు మీకు ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాము. పోవడానికి చిన్న చిన్న పెద్ద మనుషులు కానీ పెద్ద పిల్లలు కానీ కనీసం సైకిల్ మీద కానీ నడుచుకుంటూ పోవడం కానీ ఇట్లాంటి పరిస్థితి దారుణమైన పరిస్థితి ఉన్నది, పోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇటువంటిది విషయాన్ని మీరు గ్రహించి తప్పకుండా గట్టుబూతుకూరు టు వేములవాడ, ఎందుకంటే గట్టుబూతుకూరు ఎందుకంటే మాకు జిల్లా కేంద్రం పోవడానికి చాలా దగ్గర రూట్ అవుతుంది. అటు వేములవాడ ఎందుకంటే మంచి దేవస్థానం, ఈ దేవస్థానానికి వెళ్ళాలంటే కూడా చాలామంది భక్తులు వెళ్తున్నారు. వాళ్ళకు కూడా సౌకర్యం కల్పించాలంటే గట్టుబూతుకూరు టు వేములవాడ అనుసంధానం, బోయినపల్లి అనుసంధానం చేసినట్టయితే మాకు ఒక మంచి రూట్ ఉంటుంది.
చాలా దగ్గర రూట్ లోపల అటు భగవంతుని దర్శనం జరుగుతుంది. ఇటు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మా కలెక్టర్ దగ్గరికి కావాలి, మాకు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలన్నా మాకు ఎలాంటి పోవాలన్నా ఎటువంటి సౌకర్యం లేదు. అటు ఆచంపల్లికి పోదామన్నా అధ్వాన రోడే, ఇటు కురిక్యాల నుంచి పోదామన్నా అధ్వానమే రోడే, అటు బోయినపల్లికి పోదామన్నా అధ్వాన రోడే, ఇటు కొదురుపాక పోదామన్నా అధ్వాన రోడే. ఏ రూట్లో వెళ్ళి కురిక్యాల వెళ్దామన్నా అధ్వానమైన రోడ్లే.
గత 30 సంవత్సరాల క్రితం.
ఈ కథ ప్రభుత్వానికి ఎన్నోసార్లు మేము విన్నవించినాం, కానీ ఎవరు కూడా దీన్ని చర్య తీసుకుంటారు. దయచేసి మా వంతు దయించి మా యొక్క విన్నపాన్ని మాకు వినగలరని మా యొక్క మనవి. దయచేసి మీరు ఈ యొక్క రూట్ను మాత్రం ఖచ్చితంగా గట్టుభూత్కూరు టు బోయినపల్లి ఇది చేసినట్టయితే ప్రజలకు చాలా అనుకూలమైన రూట్ ఉంటుంది, చాలా విధంగా అనుకూలంగా ఉంటుందని మేము మా యొక్క బాధను
కురికాడు.
ప్రజలను మేలు చేసినట్టు.
వ్యక్తం చేస్తున్నాం.
ఘోరంగా ఉందో ఒకసారి గమనించండి.
ఇది దిగురో ఇస్తుంది రిపోర్ట్.
అలాగే ఈ రోడ్డు పొంట ఈ రోడ్డుపై వెళ్ళే ప్రయాణికులు వారి యొక్క మాటల్లోనే వారి బాధను వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి వినండి.